హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేట్ వచ్చేసి మే 9వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళకి నేను ఢిల్లీలో 1 వీక్ 10 డేస్ అలా టైం తీసుకుని ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా అయితే వేసి పంపిస్తూ ఉంటాను. కొత్తగా నా వీడియోస్ చూసే వాళ్ళు పాత వీడియోస్ చూస్తే ఒక ఐడియా వస్తుంది, ఎలా సర్వీస్ చేస్తున్నాను ఇక్కడ ఢిల్లీలో, ఏ విధంగా క్వాలిటీ ఇస్తాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. ఈ వెహికల్ అన్న పేరు వచ్చేసి కిషోర్ బాబు, అన్నది ఊరు వచ్చేసి గుంటూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు డైరెక్ట్ ఢిల్లీకి అయితే 7వ తారీఖు అయితే వచ్చినారు. 7వ తారీఖు మార్నింగ్ అయితే ఫ్లైట్ అయితే దిగినారు. ఆల్రెడీ అన్న వాళ్ళు అయితే ఎకో స్పోర్ట్ కోసం అయితే వచ్చినారు. తీరా మేము ఏరే ఎకో స్పోర్ట్ కోసం తిరిగేటప్పుడు ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే కనపడింది. మేము ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. Toyota Etios VX top model 2011 petrol version. అన్న వాళ్ళు ఇక్కడ దగ్గరుండి సిఎన్జి కూడా అయితే వేయించుకున్నారు. 8వ తారీఖు నైట్ అయితే అన్న వాళ్ళు అయితే ఫ్లైట్కి అయితే వెళ్ళిపోయినారు. ఈరోజు 9వ తారీఖు నేను దగ్గరుండి అన్న వాళ్ళైతే seat cover, steering cover, flooring ఇలాంటి చిన్న ఆండ్రాయిడ్ ఇలాంటి చిన్న చిన్నవి మొత్తం దగ్గర 8వ తారీఖు మార్నింగ్ అయితే అన్న వాళ్ళ దగ్గరుండి అయితే వేయించుకొని అన్న వాళ్ళు ఇక్కడ బిల్ అయితే కట్టేసి సిఎన్జి కూడా మాట్లాడుకుని ఈరోజు 9వ తారీఖు నేను దగ్గరుండి వేయించి ఆ బిల్లు కూడా మొత్తం ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళ సీట్ కవర్లది సిఎన్జిది మొత్తం ఫుల్ పేమెంట్ అయితే చేసి అన్న వాళ్ళు అయితే ఫ్లైట్కి అయితే నిన్న నైట్ అయితే వెళ్ళిపోయినారు. ఈరోజు వచ్చేసి నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తున్నాను ఢిల్లీ నుంచి. ఈరోజు 9వ తారీఖు నైట్ అయితే వీడియో అయితే తీస్తున్నాను నేను. ఈరోజు 9వ తారీఖు ఢిల్లీ నుంచి హైదరాబాద్ అయితే అన్న వాళ్ళు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్తున్నారు. బండి చాలా అంటే చాలా బాగుంది. 88,000 తిరిగింది reading, original reading. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ డోర్లు ఉన్నాయి, కంపెనీ గ్లాసులు ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి. ఎటువంటి రస్ట్ అనేది లేదు. 4 సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు. నేను ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి నిదానంగా. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Etios VX top model, reading వచ్చేసి 88,000 ప్రైస్. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చి గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. అన్న వాళ్ళు సిఎన్జి అయితే ఎక్స్ట్రా అయితే వేయించుకున్నారు ఇక్కడ. అన్న వాళ్ళు ఢిల్లీలో ఇప్పుడే వచ్చేసి నేను 1,87,000కైతే నేను ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే ఇప్పించాను. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు 9వ తారీఖు కంటైనర్కి అయితే వేసి పంపిస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఇప్పుడు టైం కూడా ఓవర్ అయిపోయింది, నా మొబైల్ కూడా ఛార్జింగ్ అయితే లేదు, నేను అందుకే ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఇంకొకసారి చెప్తున్నాను. Toyota Etios Toyota Etios VX top model 2011 single owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది.
ప్రైస్ ఇక్కడ రీడింగ్ వచ్చేసి 88,000 ఒరిజినల్ రీడింగ్. బండి చాలా అంటే చాలా బాగుంది. కలర్ వైట్ కలరు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 1,87,000 అయితే ఈ వెహికల్ అయితే ఇచ్చాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 6300237782. నా నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. చాలా క్వాలిటీ ఉంది వెహికల్. దీనికి అలా వీల్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగు, స్టీరింగ్ కంట్రోలు ఇవన్నీ వస్తాయి. ఆండ్రాయిడ్ అన్న వాళ్ళు అయితే వేయించుకున్నారు. ఈ సీట్ కవర్లు ఇలాంటి చిన్న చిన్నవి అయితే అన్న వాళ్ళు దగ్గర ఉండి వేయించుకుని ఇక్కడ బిల్లు కట్టేసి అన్న వాళ్ళు అయితే మళ్ళీ రిటర్న్ అయితే ఫ్లైట్కి అయితే వెళ్ళిపోయినారు. ఫ్లైట్కి అయితే వచ్చినారు, ఫ్లైట్కి అయితే మళ్ళీ వెళ్ళిపోయినారు వాళ్ళు. నేను ఈరోజు 9వ తారీఖు ఒక సిలిండర్ అది వేయించి నేను పంపిస్తున్నాను, కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. కంటైనర్ అతను వస్తున్నాడు. ఒకసారి నేను డిక్కీలో కూడా నేను సిలిండర్ అది చూపిస్తాను. నైట్ కాబట్టి బండి ఇంకా క్వాలిటీ అయితే కనిపి VX top model ఇది. చాలా హెవీ క్వాలిటీ ఉంది బండి వెహికల్ ఇది. కంటైనర్ అతను వచ్చాడు, మొత్తం బిల్ చేస్తున్నాడు. హైదరాబాద్ అయితే డెలివరీ అయితే తీసుకుంటాను చెప్పినారు అన్న వాళ్ళు.